ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పూర్వం రోజుల్లో ఏ ప్రాంతంలో ఏ ధాన్యాలు పండితే ఆ ధాన్యాలనే ప్రధాన ఆహారంగా తిని బ్రతకటం మనందరికీ అలవాటుగా వచ్చింది. ప్రస్తుతం పట్టణీకరణం జరగటం వల్ల ఏది కావాలో అది మనకు మార్కెట్లో అందుబాటులో వస్తున్నది. అది ఎక్కడ పండినప్పటికీ దానివల్ల బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయంటే ఎవరేదైనా దొరికిన దాన్నే కాకుండా కావలసిన దాన్ని కూడా కొని తినే అవకాశం ఉన్నది. ఈ రోజుల్లో పది పదిహేను రకాల వెరైటీస్ ధాన్యాల్ని అన్నం వండుకు తినటం మనందరం చూస్తూ ఉన్నాం. ఈ అన్ని ధాన్యాలలోకెల్లా అత్యధికమైన యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉన్న నెంబర్ వన్ the best ధాన్యం కినోవా రైస్ అని చెప్పొచ్చు అన్నమాట. ఇది ఇతర దేశాల్లో ఎక్కువగా పండించేవారు. ఈ మధ్య ఐదారు సంవత్సరాల నుంచి మన దేశంలో కూడా, ముఖ్యంగా మన రాష్ట్రాల్లో కూడా బాగా వీటిని పండించి తక్కువ రేట్లకు కూడా అందిస్తున్నారు. ఇది కాస్ట్లీ కొద్దిగా, కానీ మనం ఎక్కువ అన్నం తినేది కాదు కదా ఈ రోజుల్లో. శారీరక శ్రమ తక్కువ చేస్తున్నాం కాబట్టి హార్డ్ వర్క్ లేని వారికి అన్నం తినే అవకాశం ఎక్కువ లేదు. ఆ అన్నం తినాలన్నప్పుడు కొద్దిగా తింటే సరిపోతుంది. ఆ కొద్దిగా తినే అన్నంలో కూడా ఎక్కువ పోషకాలు ఉన్నాయి తింటే ఇంకా మంచిది. కాబట్టి అలవాటైన గోధుమలు, బియ్యాన్ని, కాస్త మిలెట్స్ ఇట్లాంటివన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం కాబట్టి అవకాశం ఉన్నవారు మీరు, మీ పిల్లలు, చంటి పిల్లలకు కూడా కినోవా రైస్ పెట్టుకోవటం వల్ల ఎన్ని అద్భుతమైన లాభాలు మీ శరీరానికి జరుగుతాయో ఇప్పుడు ఒక్కొక్కటి నేను వివరిస్తాను. ఈ కినోవా రైస్లో మెయిన్గా యాంటీ ఆక్సిడెంట్ చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయి. ఏ రైస్లోనూ ఏ ధాన్యాల్లోనూ ఇంత ఎక్కువ ఉండవండి. ఇందులో selenium eight point five milligrams, అసలు యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా ఎక్కువ మోతాదులో. ఇక రెండవది choline seventy milligrams, vitamin E two point four milligrams, అట్లాగే క్వర్సటిన్ మరియు క్యాంఫెరాల్ ఈ రెండు కూడా ఫిఫ్టీ టూ మిల్లీగ్రామ్స్ ఉంటాయి ఈ రెండు కలిపి. అంటే ఇవన్నీ కూడా శరీరానికి ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షించడానికి, శరీరాన్ని శుద్ధి చేసుకోవటానికి అద్భుతంగా ఉపయోగపడతాయి. అంటే సూక్ష్మ పోషకాలు అంటారు కదా ఇవి, పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్. ఇవి రిచ్గా ఉంటాయి కినోవా రైస్లో. ఇక మరి ఇట్లాంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉన్న దాన్ని కనుక మనం తీసుకోవటం వల్ల ఏమి బెనిఫిట్స్ అంటే బ్రెయిన్ సెల్స్ డ్యామేజ్ని ఈ యాంటీ ఆక్సిడెంట్స్ మెయిన్గా అరికడతాయి. మెదడు కణం ఒకసారి పుట్టింది అంటే అది నూట యాభై సంవత్సరాల ఆయుర్దాయాన్ని కలిగి ఉంటుంది. మన మంచి పోషకాలని యాంటీ ఆక్సిడెంట్స్ని ఇవ్వు అనుకోండి, బ్రెయిన్ సెల్స్ బలహీనమైపోతాయి, వయసు రాకుండానే చనిపోతూ ఉంటాయి. తద్వారా మానసిక శక్తి మనకు తగ్గిపోతూ ఉంటుంది, మతిమరుపు లాంటివి పెరుగుతూ ఉంటుంది. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ బ్రెయిన్ సెల్స్ డ్యామేజ్ని జరగకుండా బ్రెయిన్ సెల్స్లో కూడా ఇన్ఫ్లమేషన్స్ కంట్రోల్ చేస్తూ చక్కటి లాభాన్ని అందిస్తుంది. అట్లాగే ఈ యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల ముఖ్యంగా టిష్యూల్లో ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గటానికి, బాడీలో ఇన్ఫ్లమేషన్ బాగా మంచిది.
ఇంకొకటి ఇందులో చూస్తే లైసిన్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ బాగా ఎక్కువ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే మన కణాలు ఆటోమేటిక్గా రిపేరు క్లీనింగ్ చేసుకుంటాయి కదా, ఆ టిష్యూ రిపేర్ చేయటానికి ఇది అద్భుతంగా పనికొస్తుందట లైసిన్ అనేది. అట్లాగే ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ముఖ్యంగా మన కణాల్లో ఉండే డిఎన్ఏ అంటే మన జీన్ ఏదైతే ఉంటుందో ఆ డిఎన్ఏ డ్యామేజ్ అవ్వకుండా రక్షించడానికి కూడా ఇది చాలా చాలా ఎక్కువ ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా ఉందన్నమాట. అందుకని డిఎన్ఏ డ్యామేజ్ను సెల్ రిపేర్కి బాగా ఉపయోగపడితే ఇంకేం కావాలండి. ఇక ముఖ్యంగా చూస్తే ఈ కినోవా రైస్ మన శరీరంలో మెటబాలిజాన్ని అంటే జీవకార్యాన్ని పెంచి యాక్టివేట్ చేసి ఎనర్జీ ప్రొడక్షన్ని ఎక్కువ చేస్తుందన్నమాట. మనలో మెటబాలిజం యాక్టివేట్ చేసి ఎనర్జీ ప్రొడక్షన్ పెంచడానికి ఈ కినోవా రైస్ బాగా ఉపయోగపడుతుంది. మరి ఇలాంటి స్పెషల్ బెనిఫిట్స్ అన్నీ కినోవా రైస్లో ఉంటాయి. మంచి ఫైబర్ ఎక్కువ ఉంటుంది, సన్నగా ఉండి పొడి పొడిగా అన్నం ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుంది. ఎవరైనా సరే చంటి పిల్లల దగ్గర నుంచి ముసలివారి వరకు అందరూ తీసుకోవటానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. కాబట్టి సాంప్రదాయబద్ధమైన ఆహారాలకి కాస్త వాడి చూసాం కాబట్టి ఇట్లాంటిది కూడా ఇక కాస్ట్లీ అనుకోకుండా వాడి చూస్తే ఇలాంటి ప్రయోజనాలు కాస్త పొందటానికి అవకాశం ఉంటుంది. మరి ఇవన్నీ బెనిఫిట్స్ వస్తాయని సైంటిఫిక్గా రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో German Institute of Human Research Germany వారు స్పెషల్గా ఈ కినోవా రైస్లో ఉండే బెనిఫిట్స్ ఇవన్నీ అని సైంటిఫిక్గా తెలియచేయటం వల్ల మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి చక్కటి లాభాల కొరకు కినోవా రైస్ని ఫ్యామిలీ మెంబర్స్ వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.